మత్తయి సువార్తలో చాలా చోట్ల ఆయన కూర్చుండటాన్ని గురించి రాయబడి ఉంది. నేను రెఫరెన్స్ చెప్తాను, మీరు ఇంటికి వెళ్ళాక చదువుకోండి. పదమూడవ అధ్యాయము మత్తయి సువార్తలోనే రెండవ వచనంలో దోణి మీద కూర్చున్నట్లుగా రాసింది. అదే మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో కొండ మీద కూర్చున్నట్టుగా రాసింది. ఇరవై నాలుగవ అధ్యాయము మూడవ వచనంలో కూడా కొండ చివర కూర్చున్నట్టుగానే వ్రాసింది. ఇవన్నీ కూడా యేసు ప్రభు వారు ఒక ఎత్తైన స్థలములో కూర్చున్న అనుభవాన్ని చూపిస్తున్నాయి. ప్రత్యేకించబడిన ఎత్తైన స్థలములో కూర్చున్నటువంటి అనుభవాన్ని సూచిస్తూ ఉన్నాయి. ఎందుకు యేసు అలా ఎత్తైన స్థలముల్లో కూర్చున్నాడంటే, నేరము మోపటానికి గాని, నెపములెంచటానికి గాని, దూషించటానికి గాని, హేళన చేయటానికి గాని యేసులో ఏ హేతువు ఏ మనిషికి ఆనాడు గాని ఈనాడు గాని కనబడలేదు. ఇంకో విషయం చెప్పమంటారా? యేసు ఎత్తైన స్థలముల దగ్గర కూర్చున్నాడు గనకే ఆయన పాదాల దగ్గర కూర్చునే భాగ్యం మనందరికీ కూడా దొరికింది.